గతంలో చెప్పిన క్లాస్ ఏదైతే ఉందో దాని యొక్క ప్రశ్నలు మీకు ముందుగా ఇచ్చాను. మీరు వాటి యొక్క జవాబులు కామెంట్ రూపంలో పెట్టే ఉంటారు. జవాబులు కరెక్ట్ పెట్టిన వాళ్ళందరూ కూడా అభినందనలు, ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా అభినందనలు. ప్రయత్నం చేయకుండా మిస్ చేసిన వాళ్ళకి మరి తర్వాత ఇబ్బంది పడతాం. కాబట్టి ప్రశ్నలు ప్రయత్నం చేస్తే ఇక్కడ తప్పులు జరిగాయి అనుకోండి, అక్కడ తప్పులు చేయము. ఇక్కడే తప్పులు చేయకుండా అసలు ప్రయత్నం చేయకుండా వదిలేసాం అనుకోండి, చూడకుండా ఇక్కడేవే తప్పులు చేస్తామో ప్రశ్నాపత్రం మనం ఎగ్జామ్ టైంలో అవే తప్పులు చేస్తాం. కాబట్టి ఆ తప్పులు లేకుండా మనం ప్రయత్నం చేస్తే తప్పు ఒప్పు మన తర్వాత తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు వాటి యొక్క జవాబులు చూద్దామండి. అనునాసిక సంధి, అనునాసిక సంధి పదంతో ముడిపడిన యతి అంటే అక్కడ అనునాసిక సంధి. ఇప్పుడు అనునాసికలు అంటే ఏమిటి? వర్గ పంచమాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఞ, న, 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 ఇవి ఈ ఐదు అక్షరాలు కూడా అనునాసికాలు. మరి అది అనునాసికమో కాదా అనేది మనకు ఎలా తెలుస్తుందంటే అధికంగా ఈ మూడు మనకు కనబడవు, ఈ రెండే మనకు కనబడుతూ ఉంటాయి. అనునాసికం వీటితో మనకు కనబడుతుంది. అంటే రెండో పదం మాత్రం నాగాని మాగాని వస్తుంది విడదీస్తే. మరి అలా కాకుండా ఎలా ఉంటుంది పదంలో ఎలా ఉంటుందంటే ఇప్పుడు అనునాసికలు ఐదు అక్షరాలు ఏదైనా ఉండొచ్చు. ఉదాహరణకి ఇది పెట్టుకోండి అనుకోండి, ఇన్యా ఉంటే దాని కింద ప్లస్ అవుతుంది నా ఉంటే నా ఒత్తు వస్తుంది. ఒకవేళ మా ఉందనుకోండి మా ఒత్తు వస్తుంది. అంతే. ఒక అనునాసిక అక్షరం కింద అంటే ఐదు అక్షరాలు ఏదైనా పడదు, ఒక అనునాసిక అక్షరం కింద నా ఒత్తు కానీ మా ఒత్తు కానీ కనపడుతుందంటే అది అనునాసిక సంధి అని మనం గుర్తు చేసుకోవచ్చు. అటువంటి పదాల్లో ఉన్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో యతి అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరానికి పదం విడదీసినప్పుడు కానీ పదం కలిపినప్పుడు కానీ ఆ యొక్క మిత్రవర్ణాలతో యతి వేస్తారు. మొత్తం మనం గుర్తించవలసింది ఏంటి? అనునాసిక పదము, అనునాసిక అక్షరాలు. కాబట్టి ఆ యతి పేరు మనం చెప్పుకున్నాం. అనునాసికంతో ఉన్నటువంటి యతి పేరు ఏదంటే ఇక్కడ జవాబు చూడండి, ఇక్కడ పెడతాను. యుక్త వికల్పయతి, యుక్త వికల్పయతి, వికల్పయతి, యుక్త వికల్పయతి అని రెండు ఉన్నాయి. అందులో వికల్పయతి అది వేరు, డిఫరెంట్ ఉంటుంది. యుక్త వికల్పయతి వేరే ఉంటుంది. ఇక్కడ మనం ఛందోదర్పణలో యుక్త వికల్పయతి ఎలాగైతే ఉందో సేమ్ వికల్ప విరమణము అనేది ఆ అప్పకవ్యంలో కనబడుతుంది. అంటే ఈ యతి నియమాలు ఈ యతి నియమాలు ఒకటే. అయితే యుక్త వికల్పయతిలో గుర్తుంచుకోండి, యుక్త వికల్పయతిలో కేవలము క అనే వర్గాన్ని మాత్రమే, అంటే క అనే ప్రథమాక్షరాన్ని మాత్రమే అనునాసికంతో చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ ఉదాహరణలన్నీ ఎలా ఉంటాయి? ఇది కానీ లేదంటే ఇది కానీ ఛందోదర్పణ ఉదాహరణలన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. ఈ అక్షరాలతో ఉన్నటువంటి పదాలు కనపడతాయి. మరి ఇందులో ఆ వర్గం ఇప్పుడు ఐదు చెప్పారు కదా అనునాసిక అక్షరాలు, ఐదు యొక్క ప్రథమాక్షరాల గురించి వివరించడం జరుగుతుంది వికల్ప విరమణంలో. రెండు ఒకటే, కాకపోతే ఇందులో కార్ మాత్రమే చెప్పాడు, ఇందులో ఐదు చెప్పాడు, అంతే తేడా. కాబట్టి వికల్ప విరమణము అనేది ఛందోదర్పణలో ఎలా ఉంటుందంటే అది యుక్త వికల్పయతి అనే పేరుతో ఉంటుంది. యుక్త వికల్పయతి. ఈ రెండు ప్రశ్నలు కూడా ఒకటే జవాబు, యుక్త వికల్పయతి. మీరు జవాబులు కామెంట్లో పెట్టుంటారు. మీ అందరికీ అభినందనలు మిత్రులారా. అలాగే ఒక లైక్ చేసి మరింత ఉత్సాహంగా మమ్మల్ని ముందుకు నడిపించండి.